అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా. ఈరోజు మరో ప్రశ్నతో మీ ముందుకు వచ్చాను. ఓ సోదరి, Quran చదవడం ఎక్కువ పుణ్యకార్యమా, namaz చదవడం ఎక్కువ పుణ్యకార్యమా, ఈ రెండిట్లో ఏది గొప్పది అంటూ ప్రశ్నను సంధించారు. చూడండి, ఈ ప్రశ్న చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ లోతైన అవగాహన లేకపోతే దీన్ని కూలంకషంగా దేనికి ఎక్కువ మెజారిటీ ఇవ్వాలనేది అర్థం కాదు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే Quran, namaz, పుణ్యం. ఇందులో మొదటగా పుణ్యం అంటే ఏంది? అసలు పుణ్యకార్యం అంటే దేన్ని అంటారు? ఈ ప్రశ్న ఈ పుణ్యకార్యం బట్టి వచ్చింది కదా. దేనిలో ఎక్కువ పుణ్యాలు ఉంటే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయొచ్చు కదా అని ప్రశ్న అడిగి ఉంటారు. చూడండి, అసలు ఫస్ట్ పుణ్యం అంటే ఏంటి? దైవానికి నచ్చేది, నైతికంగా విలువైనది, ధర్మపరంగా ఉండేది, ఈ పనులు చేయడాన్ని పుణ్యకార్యం అంటారు. అంటే మనిషిని అత్యుత్తమ నైతికంగా మార్చడానికి దైవం ప్రసాదించిన గొప్ప మార్గమే పుణ్యకార్యం. అంటే ఈ ఫలానా పనులు చేస్తే నేను సంతోషిస్తాను, తద్వారా నీకు మంచి ఫలితాన్ని ఇస్తాను అని దైవం ప్రసాదించిన గొప్ప కార్యాలు. కొన్ని పనులు ఉంటాయి, వీటి వల్ల సమాజానికి నష్టం, వ్యక్తిగతంగా నష్టం, పరలోకపరంగా కూడా నష్టం. కాబట్టి ఇలాంటి పనులకు దూరంగా ఉండడం, వీటిని పాపాలు అంటారు. అంటే ధర్మం విరుద్ధంగా చేయడం, సమాజబద్ధం కాకుండా చేయడం, సమాజాన్ని నాశనం చేసేలా విధంగా చేయడం, ఇలాంటి పనులన్నీ కూడా పాపాలు. కాబట్టి పుణ్యకార్యం అంటే దైవానికి నచ్చేది, దైవం మెచ్చుకునేది, ధర్మపరంగా ఉండేది, నైతికంగా చేసేది, ఈ పనులన్నీ పుణ్యాలు అంటారు. కాబట్టి ఇప్పుడు ప్రశ్నలు వస్తే, ఏ పని చేస్తే ఎక్కువ పుణ్యం లభిస్తుంది అనేది ప్రశ్న. నమాజు, Quran ఈ రెండు ఒకదానికొకటి అనులోమాన సంబంధం. అంటే నమాజు, Quran ఒకదానికొకటి విడదీయలేని బంధాన్ని కలిగి ఉంటాయి. ఈ వీటిని తూకం వేయాలంటే, ఏది ఎక్కువ పని చేయాలంటే అది ఒకటి పరిస్థితిని బట్టి, రెండు మన సంకల్పాన్ని బట్టి ఉంటుంది. ఏ పరిస్థితుల్లో చేస్తాం, ఏ సంకల్పంతో చేస్తున్నాం, ఈ రెండింటి మీదనే ఆధారపడి మన నిర్ణయం ఉంటుంది అనమాట, ఏది ఎక్కువ పుణ్యకార్యం అనేది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు namaz అంటే ఏంది? పార్సీలు, భారతీయులు, ఆ చుట్టుపక్కల ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంతంలో వాడేది namaz. కానీ అరబీలో సలాత్ అంటారు. అంటే దైవం వాహిమస్ సలాత్, సలాత్ని స్థాపించండి అంటారు. ఇక్కడ సలాత్ అంటే మనం సాధారణంగా వాడే భాష ఏంటంటే నమాజే, అది ప్రార్థన మాత్రమే అనుకుంటాం. ఇక్కడే అసలైన అర్థం దాగి ఉంది. సలాత్ అంటే స్వాద్, లామ్, వావ్ ఈ మూడు అక్షరాల కలయికతో ఏర్పడిన పదం నుంచి, రూట్ వర్డ్ నుంచి ఏర్పడింది సలాత్. అసలు అర్థమైంది మేకింగ్ కనెక్షన్, అంటే బంధాన్ని ఏర్పరచడం ఒకటి, రెండు బ్లెస్సింగ్స్ అంటే ఆశీర్వాదాలు, మూడు ప్రార్థన, దువా లాంటిది.
కాబట్టి ఇన్ని అర్థాలు ఉన్నాయి. వీటిలో ఏది అసలు వాహిముస్ సలాత, సలాత్ని స్థాపించండి అంటారు. మనం మాత్రం నమాజే అనుకుంటే ఆ భ్రమలోనే ఉంటాం. కానీ అసలైన దైవం యొక్క ఉద్దేశం ఏంటంటే కేవలం నమాజ్ చదివేయడం, అది శారీరకంగా చేసేయడం కాదు. అసలు దైవం ఏం చెప్తున్నాడే, నాతో అనుబంధాన్ని పెంచు, నువ్వు ఏ కార్యం చేసినా ఆ కార్యంలో నన్ను గుర్తుపెట్టుకుంటూ నాతో స్థిర సంబంధాన్ని కలిగి ఉండు, తద్వారా నీకు ఆశీర్వాదం దొరుకుతుంది, తద్వారా నీ మీద ప్రార్థన, నీకు మంచి ఉత్పత్తి, మంచి వృద్ధి కలుగుతుంది అని దైవం చెప్తున్నాడు. కాబట్టి వాహిముస్ సలాత్ అంటే కేవలం నమాజ్ కాదు, దానికంటే ఎక్కువ అనుబంధాన్ని, దైవ అనుబంధాన్ని కలిగించడం. కాబట్టి దైవం కోరుకునేది దైవంతో ఎక్కువ అనుబంధాన్ని పెంచు. వాహిముస్ జకాత్, సత్సంబంధాలు దేంతో, సమాజంతో కూడా ఎక్కువ అనుబంధాన్ని కలిగి ఉంచు అని ఈ రెండు పదాలని ఎక్కువగా ఖురాన్లో చాలా చోట్ల రిపీటెడ్ చేశాడు. వాహిమస్ సలాత, వాహిమస్ జకాత్. కాబట్టి నాతో సంబంధం ఎక్కువ పెంచుకో, తర్వాత నీ సమాజంతో కూడా ఎక్కువ సంబంధాన్ని కలిగి ఉండు, తద్వారా నీకు వృద్ధి జరుగుతుంది అంటూ దైవం స్పష్టంగా చెప్పాడు. అంటే ఇది అత్యంత గొప్ప పని, దైవ దృష్టిలో అత్యంత గొప్పమైన పని సలాత్. ఇక Quran, Quran అంటే ఇఖ్రా బిస్మి రబ్బికల్లజీ ఖలఖ, ఫస్ట్ పదం చదువుమంటాడు. అంటే జ్ఞానవంతమైనది, చదివేది, రిసైట్. Quran అంటే రెండు అర్థాలు ఉన్నాయి, టు రీడ్, టు రిసైట్. ఒకటి చదువు, రెండు నన్ను జ్ఞాపకం, దాన్ని మననం చెయ్యి అంటారు. కాబట్టి ఇఖ్రా బిస్మి రబ్బికల్లజీ ఖలఖ ఫస్ట్ ఆయతే అది మన ఖురాన్లోనే తొలిసారిగా దైవ ప్రవక్తకు వచ్చింది అదే, జ్ఞానాన్ని అందించడం. కాబట్టి జ్ఞానం లేనివాడు మంచి మార్గంలో వెళ్ళగలడా? వెళ్ళలేడు. కాబట్టి మంచి మార్గాన్ని పొందడానికి నీకు జ్ఞానం అత్యవసరమని దైవం కూడా ఖరాఖండి చేస్తున్నాడు. కాబట్టి Quran చదవడం జ్ఞానవంతమైనది. ఈ ఖురాన్నే కదా మీరు నమాజ్లో కూడా చదివేది, వేరేదేమైనా ఉందా? Quran లేకుండా namaz పూర్తి కానే కాదు. కాబట్టి ఖురాన్ని అంతర్గతంగా ఉంది కాబట్టి namaz అత్యంత విలువైనది, అది ఒక ఆచరణవంతమైనది కూడా. దైవం Quran గ్రంథంలో ఏమేం పని చేయాలి, జ్ఞానాన్ని ప్రసాదించాడు. జ్ఞానం మాత్రమే కలిగి ఉండడం అది గొప్ప విషయం కాదు. ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే ఆచరణ తీసుకొస్తాడో అప్పుడే దాని ఫలితం మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ జ్ఞానం నింపుకొని నువ్వు గమ్మున కూర్చుని ఉంటే దాని ఫలితం బయటకు వస్తుందా? రాదు. నువ్వు చదివిన సిలబస్ని ఎంతవరకు అర్థమైంది, దాన్ని రాతపూర్వకంగా పరీక్ష రూపంలో రాస్తేనే కదా నిన్ను పాస్ చేయాలా లేదా అని తెలుస్తుంది. నువ్వు రాయకుండా నా జ్ఞానం నా దగ్గర ఉంది అంటే నీకు నెక్స్ట్ లెవెల్లో ప్రమోషన్ ఉంటుందా? కాదు. కాబట్టి నమాజు ఆచరణ, నీ జ్ఞానానికి ఒక ఆచరణ పెట్టి ఒక గొప్ప మార్గం. కాబట్టి జ్ఞానం ఉండడం, దాన్ని ఆచరించడం రెండు ఒకదానికొకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఆచరణ, జ్ఞానం లేకపోతే మంచి ఆచరణ చేయలేవు. మంచి ఆచరణ లేకుంటే ఆచరణ లేకుంటే జ్ఞానానికి పరిపూర్ణత రాదు. కాబట్టి ఈ రెండు ఒకదానికొకటి గొప్ప సంబంధాన్ని కలిగి ఉంటాయి. వీటిలో ఏది ఎక్కువ ఏది తక్కువ అని చెప్పడం అసాధ్యమైన పని. ఈ రెండింటిని మిళితం చేసుకుని జీవితంలో ఎదగడమే గొప్ప విషయం. కాబట్టి ఇది పుణ్యకార్యం. జ్ఞానాన్ని సంపాదించు, తద్వారా దాన్ని ఆచరించు. ఈ రెండు కలిగి ఉంటేనే మనసు మనిషి నైతికంగా ఎదగలడు, వృద్ధిలోకి రాగలడు. ఇహ పర జీవితాల్లో సంతృప్తమైన జీవితాన్ని గడపాలంటే జ్ఞానం ఉండాలి, దాన్ని ఆచరించాలి. ఆచరణ లేకుండా ఎలాంటి జ్ఞానం పెట్టుకున్నా దానికి విలువ ఉండదు. జ్ఞానం లేకుండా ఏ ఆచరణ చేయాలో అర్థం కాని వ్యక్తి కూడా ఎలాంటి కర్మలను కూడా చేయడు. కాబట్టి కర్మ లేకపోతే నీకు ఫలితం ఉండదు. కాబట్టి నీకు ఏ పని చేయాలన్నా, ఏ మంచి కార్యం చేయాలన్నా కూడా జ్ఞానం ఉండాలి. జ్ఞానాన్ని వృద్ధిలోకి తీసుకురావాలంటే దాన్ని ఆచరణ ఉండాలి. ఈ రెండు ఒకదానికొకటి అనుసంధానం కలిగి ఉంటాయి. కాబట్టి ఈ రెండు సమానమైన దృష్టిలో ఉంటాయి. వీటిలో ఏది ఎక్కువ ఏది తక్కువ అని మనం చెప్పే స్థితిలో లేము. కాబట్టి నీకు సమయాన్ని ఖురాన్తో మంచి జ్ఞానం పొందు, తద్వారా దాన్ని మంచి ఆచరణ తీసుకురావాలంటే నమాజ్ని కూడా చేస్తూ ఉండాలి. ఈ రెండు ఒకదానికొకటి గొప్ప సంబంధం ఉన్నాయి. కాబట్టి వీటిని ఈ రెండింటిని విడివిడిగా చూడడం మనం అజ్ఞానమే అవుతుంది.